ముఖ్యమంత్రి chandrababu naidu రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న తిరుమల లడ్డు వివాదంపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ C M Y S Jaganmohan Reddy strong counter ఇచ్చారు. ఈ రోజు తాడేపల్లిలో ప్రెస్ మీట్ నిర్వహించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు చేస్తున్న విష రాజకీయాలను ఎండగట్టారు. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు తిరుమల లడ్డూలో animal fat కలిసిందంటూ కొత్త వివాదానికి తెరలేపడాన్ని కూడా వైఎస్ జగన్ వీడియో ముఖంగా ప్రస్తావించారు. భక్తులకు పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఉంది, ఓసారి బాధేస్తుంది, నాసి రకమైన ఇంగ్రీడియంట్స్ కాకుండా animal fat కూడా వాడారని చంద్రబాబు పేర్కొనడాన్ని వైఎస్ జగన్ కౌంటర్ చేశారు. తిరుమలకు నాలుగు నెయ్యి ట్యాంకర్లు వచ్చాయని, దానిని వాడారని చంద్రబాబు చెప్పడాన్ని వైఎస్ జగన్ తీవ్రంగా తప్పుపట్టారు. ఆ ట్యాంకర్లను ఈవో వాడలేదని వెనక్కి పంపామని చెబితే ఏకంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు ఆ నెయ్యి వాడారంటూ అసత్యపు ప్రచారం చేయడాన్ని వీడియో ప్లే చేసి మరీ చూపించారు వైఎస్ జగన్. ఇక తిరుమల లడ్డు వివాదానికి సంబంధించి చంద్రబాబు నాయుడు, టీటీడీ ఈవో శ్యామలారావులు వేరువేరు సందర్భాల్లో ఏం మాట్లాడారో వీడియోలు ప్లే చేసి మరీ చూపించారు వైఎస్ జగన్. స్వయంగా చంద్రబాబు నాయుడు నియమించిన టీటీడీ ఈవో శ్యామలారావు జూలై ఇరవై మూడవ తేదీన ఏం మాట్లాడారో వీడియో ముఖంగా చూపించారు వైఎస్ జగన్. మళ్లీ సెప్టెంబర్ ఇరవయో తేదీన టీటీడీ ఈవో శ్యామలారావు మీడియా ముఖంగా మాట్లాడుతూ ట్యాంకర్లో వచ్చిన నెయ్యిని వాడలేదంటూ ధృవీకరించిన విషయాన్ని కూడా గుర్తు చేశారు వైఎస్ జగన్. ఇరవై రెండవ తేదీన తాను సంతకం చేసి మరీ ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చాడు. ల్యాబ్ టెస్టులో ఫెయిల్ అయిన నెయ్యిని వాడలేదని సదరు ట్యాంకర్లు తిరిగి వెనక్కి పంపామని ఈవో తన రిపోర్టులో పేర్కొన్నాడని జగన్ అన్నారు.